ఇప్పుడు మన ఏలూరు నగరంలో చాలా దీర్ఘకాలికంగా మనకి అపరిష్కృతంగా మిగిలి మిగిలిపోయి పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడిన సమస్య మనకి లో బ్రిడ్జి. ఈ లో బ్రిడ్జి అనే దాన్ని దీన్నే రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి ఇలా పిలుస్తూ ఉంటారు. మనకి ఆర్ఆర్పేటకి అలాగే పవర్ పార్టీకి అనుసంధానం చేస్తూ ఇరవై దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక వారధిలాగా దాన్ని చక్కగా ఉంటుందని చెప్పి నిర్మాణం చేశారు. అయితే అప్పట్లోనే మనం ఈ యొక్క వారధి ఇది ఇక్కడ ఇలాగా అండర్ బ్రిడ్జి కింద కట్టడం వల్ల అంతగా శ్రేయస్కరం కాదు, ఇక్కడ ఫ్లైఓవర్ కడితే బాగుంటుంది మంచిదని చెప్పి మేము అందరం కూడా సలహాలు సంప్రదింపులు అందరూ కూడా సైంటిఫిక్గా కూడా మనం చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏంటంటే అప్పుడున్న వ్యక్తులందరూ కూడా ఏంటంటే దీనివల్ల ఎక్కువ కాంపెన్సేషన్స్ అవి ఇవ్వాల్సి వస్తుంది, అనేక మంది గృహాలు కూడా తీసేయవలసి వస్తుంది అనే రకరకాల కారణాలు వాళ్ళు చెప్పటం. సరే, అది కూడా సహేతుకమే కాబట్టి ఏమన్నా సరే ఏదో పర్పస్ సర్వ్ అవుతుందనే భావంతో అందరికీ బాగుంటుంది. ఎందుకంటే రైల్వే గేట్ల వల్ల గంటలు గంటలు ఆగిపోవటం, రోజుకి సుమారుగా నాలుగు వందల ట్రైన్స్ వెళ్తూ ఉంటాం, అటు ఇటు వెళ్తూ ఉంటాం. ఈ గేట్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయిపోవడంతో ప్రజలు నరకం అనుభవిస్తున్నారు. కాబట్టి సరే కనీసం లో బ్రిడ్జి వస్తుందని అనుకున్నాం. ఆ లో బ్రిడ్జి కూడా <clears throat> చాలా సక్రమైన పద్ధతిలో నిర్మాణం చేయాలనే భావన అప్పట్లో కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సరే, నిర్మాణం అయితే చేశారు, కానీ నిర్మాణం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా <clears throat> దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా అది సంవత్సరంలో ఆ ఎనిమిది ఏడెనిమిది నెలలు అసలు ఈ వర్షాలు వచ్చినా మరోటి వచ్చినా మరోటి వచ్చినా మూతపడిపోతూ ఉంటుంది. లేదు వేసంకాలంలో కూడా నిత్యం నీటి ఓట కింద నుంచి ఊరుతూనే ఉంటుంది, దాంట్లోంచి ఇసుక మట్టి అంతా కూడా పైకి మేట వేస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరంగా పరిస్థితి మారింది, దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని రిపేర్ చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి చాలా మటుకు గతంలో కూడా అప్పుడు పరిపాలకులు చేసిన వ్యక్తులందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే అధికారుల నోటీసులు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు ఏవో కొన్ని కొన్ని ప్రయత్నాలు అయితే చేశారు, కానీ వాటిని అన్నిటి నుంచి బయటపడి ఆ ప్రయత్నాలు మానేసి ఏం చేస్తున్నారంటే ఎంతసేపు ఆ నీటి నీటి ఓటం తోడడం, దానికోసం ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ని పెట్టడం, ఆ నీళ్లు తోడుతూ ఉండడం, ఇది ఒక పని. దీనివల్ల ఏమవుతుంది, నెలకే ఆన్ యావరేజ్ లక్ష రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు దాదాపు ఈ నీళ్లు తోడడానికి ఈ న్యూసెన్స్కే సరిపోతుంది. తీరా చూస్తే ఏమవుతుంది, వారం ప్రతిరోజు కూడా కనీసం నలుగురు ఎదురు పడిపోతున్నారు దారి. ఇప్పుడు ఈ గత వారం రోజుల నుంచి దాదాపు పది పదిహేను మంది పడిపోయారు. అందులో వయోవృద్ధులు పడిపోతున్నారు, ఎముకలు ఇరిగిపోతున్నాయి, కొంతమంది కాలం చేశారని కూడా గతంలో కొన్ని మనం మనం మన దృష్టాంతాలకు మన మన దృష్టికి వచ్చాయి, ఏది అనేక రకాల ప్రమాదాలకు అయ్యి. సో ఇవన్నింటినీ నివారణ చేయాలంటే ఏదో చేయాలి, దీనికి తప్పనిసరిగా చేయాలని చెప్పి మేము ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం <clears throat> దీనికి కొంత ప్రయత్నం చేసి ఒక రిప్రజెంటేషన్ అప్పుడున్న ఏలూరు ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది.
ఇస్తే వారు ఒకటే అడిగారు, దీనికి ఏ రకంగా పరిష్కారం చేస్తే బాగుంటుందో మీరు సూచనలు చేయండి అన్నారు. అదే టైంలో ఏమైందంటే రైల్వే జనరల్ మేనేజర్ గారు కూడా వచ్చారు. రైల్వే జనరల్ మేనేజర్ గారు వచ్చినప్పుడు అక్కడికి ఏలూరు ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏలూరు ఎంపీగా ఉన్న మాగంటి బాబు గారు కూడా వచ్చారు. అప్పుడు బడేటి బుజ్జి గారు, మాగంటి బాబు గారు, రైల్వే జీఎం అందరూ కలిసి దీని మీద చర్చ చేస్తే రైల్వే వాళ్ళు అన్నది అంటే ఈ బ్రిడ్జితో మాకు ఏ రకమైన సంబంధం లేదు, మేమైతే కన్స్ట్రక్షన్ మీదంతా మెయింటెనెన్స్ అంతా మీదే, అక్కడ లోపల జరిగేవి మాకు సంబంధం లేదన్నారు. మరి రేపు పొద్దున ఏదైనా ప్రమాదం చోటు చేసుకుంటే ఎవరిది బాధ్యత అవుతుందంటే అది ఆ బాధ్యతలు మీరే తీసుకోవాలని నగరపాలక సంస్థదే బాధ్యతలు అన్నారు. వాళ్ళని కూడా ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ని కూడా పిలవాలి, ఏది ఎలా చేయాలో ముందు మీరు తర్ఫీదు పొందాలి, ఇవన్నీ చేయకుండా ఏదో తూతూ మంత్రంగా చేసాం అయిపోయింది అని చెప్పి సున్న జుట్టేస్తే ఎట్లా? ఆ తర్వాత మళ్ళీ మేము ప్రయత్నం చేస్తే ఆ దీనికి ముప్పై లక్షలు అవుతుందండి, నలభై లక్షలు అవుతుందండి, ఎలా చేస్తామండి అది అండి ఇదండి ఈ సన్నాయి నొక్కు నొక్కడం మొదలుపెట్టారు ఆ అధికారులందరూ. ఇది కాదు పద్ధతి కాదు, దీనికి ఏదైనా చేయకపోతే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి ఆ తర్వాత కూడా మేము ఫాలోఅప్ చాలా చాలా ఫాలోఅప్ చేసి విసిగిపోయాం. ఇప్పుడు చూస్తే ఏమైందంటే గత ఆల్మోస్ట్ మూ రెండు మూడు నాలుగు మూడు నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ గవర్నమెంట్కి పంపాము, ఎటువంటి స్పందన లేకపోవటం. ఇప్పుడు గత పది పదిహేను రోజులుగా రోజు కనీసం అరవై మంది పడిపోతున్నారు. మేము గతంలో చేసిన వర్క్ కూడా దీని అంతా తీసుకుని వెళ్ళి ఏలూరు ఎమ్మెల్యేగా బడేటి రాధాకృష్ణయ్య గారు చంటి గారిని వారిని మేము కలిసి మా మిత్రులందరితో కలిసి ఈ యొక్క పరిస్థితిని విన్నవించి వారికి చెప్తే ముప్పై లక్షలు అరవై లక్షలైన కోటి రూపాయలు ఎంత ఖర్చు అయినా సరే దాన్ని యుద్ధ ప్రతిపాదిక చేస్తాం, ఇది చాలా అవసరం, ఇమీడియట్గా చేయవలసిన సమస్య కాబట్టి దీన్ని పరిశీలన చేయాలి, మనం ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేయాలని కూడా వారు కూడా సత్సంకల్పం చెప్పటం, పూర్తి సహకారం ఇస్తామని చెప్పి వారు చెప్పటం, వెంటనే నగరపాలక సంస్థ అధికారులు కూడా దీన్ని పరిశీలన చేసి ఇమీడియట్గా దీని మీద రిపోర్ట్ సబ్మిట్ చేయమని కూడా వారు అడగటం జరిగింది. బడేటి రాధాకృష్ణయ్య గారు ఆయన చంటి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఏంటంటే అవసరమైన మీటింగ్లు ఏర్పాటు చేయటం, ఆ ఇంజనీరింగ్ టెక్నాలజిస్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మేము తీసుకొస్తాం ఇక్కడికి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశాన్ని ఆరు నూరైనా సరే ఈ సమస్యను పరిష్కారం అయ్యేందుకు మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమస్యను కాన్సన్ట్రేషన్ చేసి దీన్ని పరిష్కారం చేసేందుకు మేము కూడా కృషి చేస్తాం.